హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆవిరి కుడుములు చేసి చూపిస్తున్నానండి. వినాయకుడికి నైవేద్యంగా ఆవిరి కుడుములు పెడతారు. దీనికోసం ఒక పావు మినపప్పును తీసుకొని బాగా కడిగి నీళ్లు పోసి 3 గంటల సేపు నానబెట్టుకుంటున్నానండి. ఈ ఆవిరి కుడుముల కోసం బియ్యం రవ్వని వాడతారు. దాన్ని ఎలా తయారు చేయాలి అనేది మన ఛానల్లో ఉన్నదండి, గిన్నె రొట్టె అనే వీడియోలో. ఇక్కడ ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం రవ్వను తీసుకున్నానండి. ఈ బియ్యం రవ్వను కూడా 3 గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలి. 3 గంటల తర్వాత మినపప్పుని 2 వాయిలుగా వేసుకొని మిక్సీ జార్లో రుబ్బుకున్నానండి. మినపప్పు రుబ్బిన తర్వాత బియ్యం రవ్వ రెండు కలిపి నానబెట్టడానికి మన దగ్గర టైం ఉండదు. వెంట వెంటనే ఆవిరి కుడుములు పెడతాము. అందుకోసం బియ్యం రవ్వను కూడా 3 గంటల సేపు నానబెట్టుకున్నాము. బియ్యం రవ్వని ఈ మినపప్పు రుబ్బులో వేసి బాగా కలపాలి. ఈ రుబ్బుతో మీకు ఆవిరి కుడుములు, పనస బుట్టలు చూపిస్తాను. 2 స్పూన్ల సాల్ట్ దీంట్లో వేసుకొని కలపాలి. ఇక్కడ మనం 2 గ్లాసుల రవ్వను తీసుకున్నాం. అందుకోసం 2 స్పూన్ల సాల్ట్ని వేసాను. బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. మినప రుబ్బు, బియ్యం రవ్వ రెండు కనీసం అరగంట నుంచి గంట సేపు నానితే బాగుంటుంది. కానీ మన దగ్గర టైం ఉండదు కాబట్టి ఒక పావు గంట సేపు నానినా పర్వాలేదు. ఇక్కడ నేను ఒక కప్పుల్లో వేసుకుంటున్నాను. ఇలా మనం ఎన్ని కప్పులు కావాలంటే అన్ని వాటిల్లో పెట్టుకొని, కప్పుల్లో వేసుకున్న తర్వాత వాటిని కిందన ఒకసారి ట్యాప్ చేస్తే అవి సెట్ అవుతాయి. ఒక బాండీ పెట్టుకొని ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ స్టాండ్ వాడట్లేదు, ఒక ప్లేట్ని బోర్లించి పెడుతున్నాను. స్టాండ్ పెట్టినట్టయితే ఎత్తు ఎక్కువైపోతుంది. అందుకోసం ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఈ కప్పుల్ని పెడుతున్నాను. వీటి మీద మూత పెట్టి ఆవిరి పట్టుకొని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ ఆవిరి కుడుములు ఉడికించుకునేటప్పుడు కప్పులకి కొంచెం నెయ్యి రాసుకొని దాంట్లో పిండి వేసుకుంటే కప్పుల్లోంచి తీయడం ఈజీ అవుతుంది. ఆవిరి కుడుములు ఉడికిపోయాయి. ఫ్లేమ్ని ఆపి 5 నిమిషాల పాటు వాటిని అలాగే ఉంచి తర్వాత మూత తీసుకొని బయటికి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక చాకు సాయంతో వాటన్నిటిని బయటికి తీసుకున్నాను. ఈ ఆవిరి కుడుములు బాగా వచ్చాయి.
ఆవిరి కుడుములకి బియ్యం రవ్వ చాలా సన్నగా ఉండాలి, అప్పుడే అవి ఉడుకుతాయి తొందరగా. తర్వాత నేను ఒక ప్లేట్లో పెద్దది ఆవిరి కుడుము వేస్తున్నాను. వేసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించి బయటికి తీసుకుంటే ఆవిరి కుడుము రెడీ అయిపోతుంది.
ఇక్కడ నేను పనస బుట్టలు కుట్టడం అనేది చూపిస్తున్నానండి. ముందుగా పనసాకుల్ని ఒకే సైజువి ఏరుకొని వాటిని కడిగి తుడిచి పెట్టుకోవాలి. పనస బుట్టలు కుట్టడం కోసం పుల్లలు కావాల్సి ఉంటుంది. నేను ఇక్కడ అగరబత్తి పుల్లల్ని వాడుతున్నానండి. మీరు కొత్త చీపురు పుల్లలు కూడా వాడచ్చు. రెండు ఆకులను తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. వెనక్కి తిప్పితే బుట్ట ఇలా వస్తుంది చూపించిన విధంగా. అందుకోసం ముందు వైపు నుంచే బుట్టను కుట్టాల్సి ఉంటుంది. ముందుగా రెండు ఆకుల్ని జాయింట్ చేస్తున్నాను. రెండు చోట్ల చూపించిన విధంగా కుట్టాలి. ఈ కుట్టిన రెండు ఆకులకి వేరే రెండు ఆకులు తీసుకొని చూపించిన విధంగా పెట్టుకొని వాటిని కుట్టాలి. ఇక్కడ రెండు చోట్ల కుడితే సరిపోతుంది. నాలుగు ఆకులు జాయింట్ అవుతాయి. నాలుగు ఆకులు జాయింట్ చేసిన తర్వాత ఆకును తిరగవేసి చూపించిన విధంగా నాలుగు మూలల జాయింట్ చేసుకోవాలి. అప్పుడు బుట్ట తయారవుతుంది. నాలుగు కార్నర్స్లోని అగరబత్తి పుల్లతో కుట్టుకోవాలి చూపించిన విధంగా. ఈ బుట్టలు కుట్టడానికి బాగా ముదురాకులు లేకపోతే బాగా లేతాకులు తీసుకోకూడదు. మీడియం ఆకులు అయితే బుట్ట చాలా బాగా వస్తుంది, కుట్టడం ఈజీ అవుతుంది. మన పనస బుట్ట రెడీ అయిపోయిందండి. అదేవిధంగా మిగతా బుట్టలను కూడా కుట్టుకోవాలి. ఇప్పుడు నేను నాలుగు ఆకులు ఎలా జాయింట్ చేసి కుట్టాలి అనేది చూపిస్తున్నాను. ఇందాకలో మనం రెండు ఆకులను కుట్టాము. ఇప్పుడు నాలుగు ఆకులు కలిపి జాయింట్ చేసుకోవాలి చూపించిన విధంగా. ఇక్కడ నాలుగు కార్నర్స్కి నాలుగు పుల్లలతో ఇలా గుచ్చుకోవాలి. తర్వాత తిరగవేసి మళ్ళీ నాలుగు కార్నర్స్ని మడుచుకొని బుట్ట రూపంలో వచ్చేలాగా అగరబత్తి పుల్లలతో జాయింట్ చేసుకోవాలి. నాలుగు ఆకులు ఒకేసారి కుడితే పని సులువవుతుంది, బుట్ట తొందరగా తయారవుతుంది. చూపించిన విధంగా పనస బుట్టలని తయారు చేసుకోవాలి.
పనస బుట్టలు కుట్టడం రాకపోతే ఒక గిన్నె తీసుకొని చూపించిన విధంగా ఆకుల్ని పేర్చుకొని వీటిలో పిండి వేసుకుంటే బుట్టల్లాగే ఉంటాయి. ఈ పనసాకుల్లో కుడుములు పెట్టుకుని తింటే ఆరోగ్యం. సంవత్సరానికి ఒక్కసారైనా ఈ బుట్టల్ని తినాలంటారు. అందుకే వినాయక చవితికి మనం చేస్తూ ఉంటాము. కొంతమంది పోలాల అమావాస్యకు కూడా ఈ బుట్టల్ని పెడుతూ ఉంటారు. ఈ బుట్టల్లో పిండి వేస్తున్నాను. పిండి వేసి వాటిని ట్యాప్ చేసుకుంటే అవి సెట్ అవుతాయి. పిండిని నిండుగా వేయకూడదు, సగం వరకే వేయాలి. మనం ఎన్ని బుట్టలు పెట్టాలనుకుంటున్నామో అన్ని బుట్టల్లోకి పిండిని వేసుకొని వాటిని రెడీ చేసి ఉంచుకోవాలి. పనస బుట్టలు, కుడుములు అన్నీ ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం ఈజీగా ఉంటుందని ఇక్కడ కడాయిలో నీళ్లు పోసి పెడుతున్నాను. ఈ కుట్టిన పనస బుట్టలకి కొసల్ని నేను కత్తెరతో కట్ చేస్తున్నాను. మనం ప్లేట్లో ఒక్కొక్కటి సర్దుకోవాలి. సర్దుకొని మూత పెట్టాలి. అప్పుడు హైట్ సరిపోతుంది. అందుకోసం వాటిని కట్ చేయడం జరిగింది. 15 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. చక్కగా ఉడికిపోయాయి. పనస బుట్టలు రెడీ అయిపోయాయండి. Thank you for watching.